అందరికీ నమస్కారం అండి. మీరు ఇప్పుడు చూస్తున్న వెంచర్ శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ వారి DREAM CITY వెంచర్, షాద్నగర్ వద్ద మోతిగన్పూర్ విలేజ్ వెళ్ళే రూట్లో రామేశ్వరం టెంపుల్కి కేవలం 1 కిలోమీటర్ దూరంలో ఈ వెంచర్ ఉంది. టోటల్ 11 ఏకర్స్. మీరు చూడొచ్చు, అన్ని డెవలప్మెంట్స్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఇది MUDA approved, Mahabubnagar Urban Development Authority approved. So ఇప్పుడు ప్రస్తుతం ఈ రోజు వరకు కూడా, అంటే 9th June వరకు కూడా మనకు ఆఫర్ ప్రైస్లో గజానికి 2000 రూపాయలు తక్కువలో దొరుకుతుంది. రేపు నుంచి అనగా 10వ తారీఖు 10th June నుంచి ఈ వెంచర్లో ప్లాట్ కావాలంటే గజానికి ఒక 2000 రూపీస్ ఎక్స్ట్రా పెట్టాల్సిన అవసరం ఉంటుంది. సో మీలో ఎవరికన్నా ఈ ప్లాట్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే కనుక వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. నేను మీ శివమోహన్ గోగినేని. నా మొబైల్ నెంబర్ 9398790163. నా మొబైల్ నెంబర్ మరొకసారి అండి, 9398790163. Thank you.